ప్రేక్షకులకందరికీ శుభాశిస్సులను అందజేస్తూ, వినాయక చవితి అతి గొప్పనైనటువంటి పండగ. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు సంతోషంగా జరుపుకునేటువంటి సార్వత్రిక సాముదాయక ఉత్సవాలలో వినాయక చవితి అత్యంత ప్రాశస్తంతో కూడుకున్నటువంటిది. భాద్రపద చతుర్థి వినాయక వ్రతం అని మనకు ధర్మశాస్త్రాలు ప్రబోధిస్తూ ఉన్నాయి. చతుర్థి గణనాథస్య మాతృవిద్ధా ప్రశస్యతే అని ధర్మశాస్త్రం మనకు ప్రబోధిస్తూ, ఈ సంవత్సరం ఇరవై ఏడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు నాడు వినాయక చతుర్థి పండుగను మనం జరుపుకోవాల్సిందిగా ఆశీస్సులను అందజేస్తూ, ఇక వినాయక మంటపాలను అందరూ సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ట్రాఫిక్ సమస్యలు లేకుండా సంయమనంతో ఈ ఉత్సవాలను జరుపుకోవాల్సిందిగా ఆశీస్సులను అందజేస్తూ, ఈ వినాయక చవితి రోజు వినాయకుణ్ణి పెట్టి పూజ చేసి వారి వారి సాంప్రదాయ అనుసారంగా మూడు రోజులకు కానీ, ఐదు రోజులకు కానీ, తొమ్మిది రోజులకు కానీ, పదకొండు రోజులకు కానీ ఎట్టి పరిస్థితులలో పూజించి వాటిని అందులో నుంచి బింబాన్ని ఉత్థాపనం చేసి నది కానీ చెరువు కానీ మనకున్నటువంటి కూపముల యందు నిమజ్జనోత్సవాన్ని నిర్వహించమని మనకు సుస్పష్టంగా ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. అందువల్ల చాలామంది నేడు కాలంలో ఇరవై ఒక్క రోజులను పెట్టి వాటిని పున్నమ తర్వాత భాద్రపద మాసాన్ని రెండు పక్షాలు, అందులో మొట్టమొదటిది దేవపక్షమని, పాడ్యమి నుండి పౌర్ణిమ వరకు దేవపక్షమని, పౌర్ణమి తెల్లవారి పాడ్యమి నుండి అమావాస్య వరకు దాన్ని పితృపక్షము అని అంటారు. పితృపక్షములో నిమజ్జనోత్సవము చేయకూడదు. ఇది సుస్పష్టంగా మనకు గ్రంథాలన్నీ కూడా తెలుపుతూ ఉన్నాయి. వినాయక ఆరాధన చవితి నుండి ప్రారంభం చేసి అనంత చతుర్దశి రోజు నిమజ్జనం చేస్తూ ఉన్నాం మనమంతా కూడా. ఈ సంవత్సరం ఆరవ తేదీ సెప్టెంబర్ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు చతుర్దశి అనంత వ్రతం. ఆ రోజు ఎట్టి పరిస్థితులలో రాత్రి యందు రాత్రి లోపల ఎట్టి పరిస్థితులలో నిమజ్జనోత్సవాన్ని నిర్వహించవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ, ఇంకొక ఇబ్బంది కూడా ఉంది. ఈ సంవత్సరం ఏడవ తేదీ రోజు గ్రహణం ఉంది. గ్రహణము ఏడవ తేదీ రోజు రాహుగ్రస్త చంద్రగ్రహణమై ఉన్నది. రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు సంపూర్ణమైనటువంటి చంద్రగ్రహణం. చాలా సంవత్సరాల తర్వాత పూర్ణమైనటువంటి గ్రహణం వచ్చింది. మూడు గంటల ముప్పై నిమిషాల వ్యవధి ఉన్నటువంటి అతిపెద్దమైనటువంటి గ్రహణం. దీని యొక్క వేధ పన్నెండు గంటల ముందు నుంచి సుమారు ఇరవై నాలుగు గంటల ముందు నుంచి అని కొన్ని కొన్ని గ్రంథాలు చెప్పడం జరిగింది. అందువల్ల ఆరవ తేదీ రోజు ఎంత సాధ్యమైతే అంత సుమారు పదకొండు గంటల లోపు నిమజ్జనోత్సవాన్ని, రాత్రి పదకొండు గంటల లోపు నిమజ్జనోత్సవాన్ని చేయవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ, సవిధిగా వినాయక పూజ అంటే మనం అందరం పాల్గొంటాం, కానీ భక్తిగా పాల్గొనాలి. మొట్టమొదటిది నిమజ్జనోత్సవాన్ని మేళతాళాల చేత, చక్కనైనటువంటి కీర్తనల చేత చేయవలసిందిగా. ఎందుకంటే మన సంస్కృతి ఈ రోజు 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 రోజుకి కలుషితమైపోతుంది. ఆ కలుషితాన్ని చేసుకుంటున్నటువంటి వాళ్ళ మనమే చక్కగా ఆ డ్యాన్సులు చేసి, పాటలు పెట్టి, తాగి రకరకాల బీభత్సాలు చేస్తూ అందరి ద్వారా మనం ప్రశ్నింపబడుతున్నాం. వేరే మతాల వాళ్ళు మనల్ని ప్రశ్నిస్తున్నారు, ఇట్లనైనా మీరు చేసేది అని. అటువంటిది కాకుండా చక్కనైనటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి వేషధారణ చేసి మంచి కీర్తనలతో నడుస్తూ, పాటలు పాడుతూ, ఆ దేవదేవుణ్ణి స్మరిస్తూ నిమజ్జనోత్సవం చేయవలసిందిగా ఆశీస్సులను అందజేస్తూ, ఎంత ఫలితము అనంటే అనుగచ్చంతి తే తత్ర ప్రతిరూపధరా పునః పదే పదే అశ్వమేధం ఫలం యాంతి న సంశయ. నిమజ్జనోత్సవాన్ని ఎట్లా చేయాలి అని అంటే, స్వామివారిని రథంలో, ట్రాక్టరో లారో రథమో ఏదో ఒకటి ఏర్పాటు చేసి దాని ముందు భక్తి శ్రద్ధలతో స్వామివారిని కీర్తిస్తూ ఒక్కొక్క అడుగు వేస్తే ఒక్కొక్క అశ్వమేధముతో సరిసమానమైనటువంటి ఫలితం వస్తుందని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నవరాత్రోత్సవాలను, వినాయక నవరాత్రోత్సవాలను, వినాయక సార్వజనిక ఉత్సవాన్ని ఒక పండగ వాతావరణం వలె అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని వినాయక చవితి శుభాకాంక్షలను అందజేస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. జై గురుదత్త.